Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మీరిద్దరూ లోపలికి తొంగి చూస్తున్నప్పుడే వచ్చాం. అసలు బావ లోపల ఏం చేస్తున్నాడో చూడాలి అన్న ఇంట్రెస్ట్ నాకు కూడా పెరిగిపోయింది. నిజంగా బావ అలా సూర్యతో హోంవర్క్ చేయిస్తాడు అని నేనెప్పుడూ అనుకోలేదు. అలాంటి సిచ్యువేషన్ కల్పిస్తావు అని నీ గురించి కూడా నేను ఎప్పుడూ అనుకోలేదు అని అంటూ ఉన్నది కూడా ఆనంది అక్క. నువ్వు కూడా ఒకసారి ఆనందబావతో ట్రై చేయకూడదు అని అన్నది అలేఖ్య. నేనా అని ఆనంది నోరు తెరిచింది. నేనా అని అలా నోరు తెరుస్తావేంటి? ఏ విక్రమార్క బావే చెప్పగాలేనిది ఆనంద బావ చెప్పలేడా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కన్నెగరేస్తూ అన్నది అలేఖ్య. ఏంటే మీరందరూ కలిసి మగాళ్ళ మీద దండయాత్ర చేస్తున్నారా? ఈరోజు మా అన్నయ్య, రేపు ఆనందన్నయ్య అని వంతులు పెట్టుకుంటున్నారు. అసలు ఏమనుకుంటున్నారు మీ గురించి మీరు అని అడిగాడు ఆదిత్య. ఏరా, ఈ మగాళ్ళల్లో నీ పేరు చెప్పలేదని ఫీల్ అవుతున్నావా? రేపు అఖిల వస్తుంది కదా, అప్పుడు నీ పేరు కూడా వస్తుంది అని అలేఖ్య కోపంగా అనటంతో, అమ్మో మీతో నాకెందుకు బాబోయ్ వచ్చిన గొడవ, నేను వెళ్ళిపోతున్నాను, బాయ్, మీ ఇష్టం, మీరేమైనా చేసుకోండి అంటూ ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోవటం. ఏం చేస్తున్నారు ఇక్కడ అంటూ విక్రమార్క వాయిస్ గట్టిగా వాళ్ళ చెవుల్లో మారు మ్రోగిపోవటం, ముగ్గురు లేడీస్ కూడా ఉలిక్కిపడి విక్రమార్క వైపు చూడటం ఒకేసారి జరిగింది. అమ్మో నాకేం తెలియదు బావా, అంతా ఇదిగో ఈ అక్కే చేసింది అని హిరణ్య వైపు వేలు పెట్టి చూపించి ఆనంది చేతిని పట్టుకుని అలేఖ్య అక్కడి నుంచి తుర్రున పారిపోయింది. అక్కడే ఉంటే ఖచ్చితంగా విక్రమార్క కోపానికి బలైపోవాల్సి వస్తుంది అని. హిరణ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని భయంతో ఒక్కడుగు వేసిందో లేదో విక్రమార్క ఆమె చేతిని పట్టుకొని, ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు నాకు ఇచ్చిన పనిష్మెంట్ అదే అదే హోంవర్క్ నేను కరెక్ట్గా చేస్తున్నానో లేదో చూడాలి కదా నువ్వు అని అంటూ ఆమెను లోపలికి తీసుకుని వెళ్ళాడు. ప్లీజ్ జై, వద్దు, ఏదో సరదాకి అంతే. ఎప్పుడు నువ్వు సూర్యకి హోంవర్క్ చేయించలేదు కదా, అసలు చెప్తావా లేదా? నీ వర్క్ బిజీలో ఉండి ఇప్పుడు కాదు అంటావా? అసలు కొడుకుతో టైం స్పెండ్ చేస్తావా లేదా అని జస్ట్ ఫన్ చేయటానికి చెప్పాను సూర్యతో అంతే అని పల్లికలిస్తూ అన్నది హిరణ్య.
మరి నువ్వనుకున్నట్లు నేను చెప్పానో లేదో నీకు తెలియాలి కదా, బయట ఉంటే ఎలా తెలుస్తుంది అంటూ ఆమెను కూడా సోఫాలో కూర్చోబెట్టి, ఎరా డాడీ మీకు హోంవర్క్ చేయించారా అని సూర్య యశ్వంత్ ఇద్దరినీ అడిగాడు విక్రమార్క. చాలా బాగా చేయించావు డాడీ, అమ్మ కంటే నువ్వే బాగా చేయించావు అని అన్నాడు సూర్య. అలా సూర్య తనని తక్కువ చేసి విక్రమార్కని పొగడటంతో లోపలే బాగా ఉడికిపోతూ, ఏరా రోజు అమ్మ హోంవర్క్ చేయిస్తుంటే బాగా వర్క్ చేసేసి ఈ ఒక్కరోజు డాడీ చేయిస్తే అమ్మ కంటే బాగా చేయించాడా, అయితే రోజు డాడీ దగ్గరికి వెళ్ళండి, ఇక నా దగ్గరికి ఎందుకు అని మూతి తిప్పుకుంటూ అన్నది హిరణ్య. అమ్మా నువ్వు వర్క్ బాగా చెప్తావు, కానీ నేనే చెయ్యను, డాడీ చెప్తుంటే వర్క్ వెంటనే చేసేసాను అంతే అని నవ్వుతూ అన్నాడు సూర్య. అమ్మ దొంగ, అంటే అమ్మతో రోజు ఆటలాడతావన్నమాట, హోంవర్క్ చెయ్యకుండా చెప్పిన పని చెయ్యకుండా అమ్మని ఏడిపిస్తావన్నమాట అని సూర్యని దగ్గరకు తీసుకుని కితకితలు పెట్టింది. అదంతా పక్కనే ఉండి చూస్తూనే ఉన్న యశ్వంత్కి చాలా బాగా నచ్చింది. విక్రమార్క యశ్వంత్ని గమనించి, రేయ్ ఇట్రారా అని పిలిచాడు. బాబాయ్ అని భయంగా యశ్వంత్ విక్రమార్క దగ్గరకు వస్తే, నీ హోంవర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కదా, నువ్వు చెయ్యి, మీ పిన్ని చెప్తుంది, లేదంటే నన్నే చెప్పమంటావా అని నవ్వుతూ అడిగాడు విక్రమార్క. విక్రమార్క నవ్వటంతో యశ్వంత్కి కూడా ధైర్యం వచ్చినట్లుగా, ఇక్కడే హోంవర్క్ చేసేస్తాను బాబాయ్ అని బుక్స్ ముందు కూర్చొని హిరణ్య విక్రమార్క ఇద్దరి వైపే చూస్తూ, బాబాయ్ నువ్వు పిన్ని సూర్య ముగ్గురు బాగున్నారు, నేను మమ్మీ డాడీ ఉన్నట్లుగానే. ఇప్పుడు అమ్మా నాన్న కూడా మీలాగే నాతో చాలా సరదాగా ఉంటున్నారు. నాకు వాళ్ళు కలిసి ఉండటం, నాతో హ్యాపీగా టైం స్పెండ్ చేయటం చాలా బాగా నచ్చింది, హ్యాపీగా కూడా ఉన్నాను అని అన్నాడు. విక్రమార్క హిరణ్య ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని ఆ తర్వాత యశ్వంత్ వైపు చూసి నవ్వుతూ యశ్వంత్ దగ్గరకు వచ్చి అతడి తల మీద చేతిని వేసి, రోజూ హోంవర్క్ ఏం చేస్తావురా, ఈరోజు సరదాగా బయటకు వెళ్దామా? అప్పుడప్పుడు హోంవర్క్ చేయకుండా స్కూల్లో టీచర్ చేత తన్నులు కూడా తినాలిరా, బాగుంటుంది అలా కూడా అప్పుడప్పుడు ట్రై చేయి అని అల్లరిగా అన్నది హిరణ్య. అమ్మో, హోంవర్క్ చేయకుండా వెళ్తే స్కూల్ టీచర్ అందరి ముందు కొడతారు, అది కూడా ఆడపిల్లల ముందు, అమ్మో నా వల్ల కాదు అని భయంగా యశ్వంత్ ఎక్స్ప్రెషన్ పెడితే, రేయ్ ఏం కాదురా, అలాంటివి అన్నీ బాగుంటాయి, చిన్నప్పుడు నేను కూడా ఇంతే తెలుసా, హోంవర్క్ చేయకుండా ఎన్నిసార్లు టీచర్తో కొట్టించుకున్నానో, ఎన్ని అల్లరి పనులు చేసేదానినో, అలా అల్లరి పనులు చేసి అన్నీ మా అన్నయ్య మీదకు నెట్టేసేదాన్ని. చిన్నప్పుడే అల్లరి పనులు బాగా చెయ్యాలరా, అమ్మా నాన్నని బాగా విసిగించాలి, అప్పుడే వాళ్ళకి మన మీద ప్రేమ ఎక్కువైపోతుంది. అలాగా అని బ్యాడ్గా బిహేవ్ చేయకూడదు, అర్థమైందా? సర్లే ఇవన్నీ ఇప్పుడు ఎందుకులే, కానీ మనం సరదాగా మాల్కి వెళ్ళి గేమ్ జోన్లో ఆడుకుందామా అని అడిగింది హిరణ్య. సూర్య క్లాప్స్ కొడుతూ వావ్ గేమ్ జోన్, నేను వస్తాను, వెళ్దాం వెళ్దాం అని అన్నాడు. సరే పదండి వెళ్దాం అని హిరణ్య యశ్వంత్ సూర్య బుక్స్ అన్నీ తీసి బ్యాగులో పెట్టేసి వాళ్ళను రెడీ చేస్తుంటే విక్రమార్క మాత్రం నడుం మీద రెండు చేతులు పెట్టుకుని గుర్రుగా హిరణ్య వైపు చూస్తున్నాడు. అతడి చూపుని గమనించిన హిరణ్య, ఏంటి నా వైపు అలా చూస్తున్నారు అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కన్నెగరేస్తూ అడిగింది. ఇది మీకేమైనా న్యాయంగా ఉందా మేడం? నాకు ఈరోజు చాలా వర్క్ ఉంది, అది మీకు తెలుసు. ఈరోజు బయటికి రావటం నాకు కుదరదు, రేపు వెళ్దాం అని అన్నాడు. అలా ఏం కుదరదు, ఈరోజే వెళ్ళాలి, మాకు ఈరోజే మాల్కి వెళ్ళాలి అనిపిస్తుంది, కాబట్టి నువ్వు తీసుకొని వెళ్ళాలి, మీరేమంటారు పిల్లలు అని సూర్య యశ్వంత్ ఇద్దరిని అడిగితే అవును వెళ్ళాలి, మాల్కి వెళ్ళాలి అని ఇద్దరూ ఒకే పాట పాడారు. ఇక తప్పుతుందా, సర్లే పదండి వెళ్దాం అని వాళ్ళ ముగ్గురితో కలిసి కిందకు వచ్చేశాడు. ఆనంది బయటే ఉండటంతో, అక్క యశ్వంత్ని మేము గేమ్ జోన్కి తీసుకుని వెళ్తున్నాం, వాడి కోసం నువ్వు వెయిట్ చేయొద్దు అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయారు ముగ్గురు. కనీసం ఆనంది ఓకే వెళ్ళండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని కూడా చెప్పనే లేదు. అఖిల ఆదిత్యకి ఫోన్ చేసి, అమ్మా నాన్న రెండు రోజుల్లో హైదరాబాద్ వచ్చేస్తున్నారు మన పెళ్లి గురించి మాట్లాడటానికి అని చాలా హ్యాపీగా నవ్వుతూ చెప్పింది. అవునా, సరే అయితే మరి నువ్వు వస్తున్నావా రావటం లేదా అని అడిగాడు ఆదిత్య. నన్ను రమ్మని అక్కడ ఎవరూ పిలవలేదు కదా, అందుకే రావటం లేదు, ఎవరైనా పిలిస్తే వద్దాం అని వెయిట్ చేస్తున్నాను అని బెడ్ మీద కూర్చొని పిల్లోని గట్టిగా పట్టుకుని అన్నది అఖిల. ఎవరు పిలవాలో అని వయ్యారంగా అడిగాడు ఆదిత్య. పిలవాల్సిన వాళ్ళు పిలిస్తే నేను ఖచ్చితంగా వస్తాను, కానీ ఏం చేద్దాం పిలవటం లేదు. పెళ్లి చేసుకోవటానికి సిద్ధమయ్యారు కానీ ఇంటికి మాత్రం పిలవటం లేదు, ఏంటో అని సాగదీస్తూ అన్నది అఖిల. అవునా, సరే అయితే నేను తాతయ్యకి చెప్పి నిన్ను కూడా ఇక్కడికి పిలవమని చెప్తాను, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది కదా, సరేనా అని ఆదిత్య నవ్వాపుకుంటూ అన్నాడు.
ఏంటి ఇప్పుడు నేను చెబితే నువ్వు రా అని కూడా పిలవకుండా తాతయ్యతో రమ్మని పిలిపిస్తావా అని అఖిల బుసలు కొడుతూ అన్నది. ఆదిత్య గట్టిగా నవ్వుతూ, రేపు నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, ఏ టైంలో ఎప్పుడు ఇస్తాను అనేది నాకే తెలియదు, కాబట్టి ఆ సర్ప్రైజ్ తీసుకోవటానికి నువ్వు రెడీగా ఉండు అని నవ్వుతూ అన్నాడు ఆదిత్య. ఏంటి సర్ప్రైజా? ఇంతకీ ఏ సర్ప్రైజ్ ఇస్తున్నావు అని ఆశ్చర్యంగా అడిగింది అఖిల. అవును సర్ప్రైజే, నేను ఇచ్చే సర్ప్రైజ్ ఖచ్చితంగా నీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను, నువ్వు ఊహించని సర్ప్రైజ్ నీకు ఇస్తానులే అని అల్లరిగా అన్నాడు Aditya. Wow surprise, please please ఆ సర్ప్రైజ్ ఏంటో త్వరగా నాకు చెప్పవా? నువ్వు ఇలా చెప్తుంటే నాకు ఎంత త్వరగా ఆ సర్ప్రైజ్ గురించి తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ పెరుగుతుంది అంటే చెప్పలేకపోతున్నాను అని అఖిల అడుగుతుంటే, సర్ప్రైజ్ చెప్పరు, చూపిస్తారు, ఇస్తారు అని కాసేపు ఆమెను ఆట పట్టించి సరదాగా ఫోన్ మాట్లాడి కట్ చేశాడు ఆదిత్య. ఈ ఆదిత్య ఏ సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నాడబ్బా? ఎల్లుండి ఎలాగూ అమ్మ వాళ్ళే హైదరాబాద్ వెళ్తున్నారు పెళ్లి గురించి మాట్లాడటానికి, అంతకు మించి ఇక సర్ప్రైజ్ బెస్ట్ మూమెంట్స్ మా ఇద్దరి మధ్యలో ఏముంటాయి, నాకు ఏ సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నాడు అని ఆలోచిస్తూనే నిద్రపోయింది. అలా తను ఉదయాన్నే నిద్రలేచేసరికి తన కళ్ళ ముందు ఆదిత్య విష్ణుమూర్తి ఫోజులో పడుకొని తన వైపే చూస్తూ ఉండటం చూసి అప్పటి వరకు నిద్రమత్తులో ఉన్న అఖిల నిద్రమత్తు మొత్తం వదిలినట్లుగా లేచి కూర్చొని, ఆదిత్య నువ్వేంటిక్కడ అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది. చెప్పాను కదా నీకు సర్ప్రైజ్ ఇస్తానని, నిన్న నువ్వు నాతో ఫోన్ మాట్లాడేటప్పుడు నేను బస్లోనే ఉన్నాను, కాకపోతే నీకు ఆ విషయం నేను చెప్పలేదు అంతే. ఎలా ఉంది నా సర్ప్రైజ్ అని ఆదిత్య అడిగితే, సూపర్, నువ్వు ఇలా ఉదయాన్నే నాకు కనిపించటం భలే ఉంది అంటూ అతన్ని గట్టిగా హత్తుకొని చెప్పింది అఖిల. ఆదిత్య కూడా ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని, ఉదయాన్నే నిన్ను ఇలా చూస్తుంటే నాకు భలే ముచ్చటగా ఉంది తెలుసా అంటూ కొన్ని మాటలు ఆమె చెవిలో చెప్పాడు. ఆ మాటలు విన్న అఖిల నోటి మీద చేతులు పెట్టుకొని అతనికి దూరం జరిగి, అమ్మో ఆదిత్య, నువ్వు ఇలా కూడా మాట్లాడతావా, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అని సిగ్గుపడుతూ అంతకు మించి కళ్ళు పెద్దవి చేసి అన్నది. పెళ్ళాంతో ఇలాంటి మాటలు మాట్లాడకపోతే బుద్ధిగా కూర్చొని ఒక కిలోమీటర్ దూరంలో నిలబడి హలో హాయ్ బాయ్ అంటూ ఉంటారా ఏంటి అని ఆమెకు కితకితలు పెడుతూ మరింత దగ్గరగా తీసుకున్నాడు.
అమ్మో ఆదిత్య, ఎన్ని రోజులు నీలో ఇలాంటి ఒక మనిషి ఉన్నాడు అని నాకు తెలియనే లేదు. ఎంత సైలెంట్గా బుద్ధిగా ఉండేవాడివి, ఇప్పుడు చూడు ఎలా రౌడీలా మాట్లాడుతున్నావో, బిహేవ్ చేస్తున్నావో. నీతో చాలా కష్టంరా బాబోయ్ అని అన్నది అఖిల. ఇప్పుడేం చూసావు, ఇక పైన ప్రతిరోజు నా అల్లరి వేషాలు అన్నీ చూస్తావులే, నేను కూడా నీకు చూపిస్తాను అని ఆదిత్య కన్ను కొట్టడంతో అఖిల సిగ్గుతో అతని గుండెల్లో వదికిపోయింది. అలా ఇద్దరూ కూడా కాసేపు సరదాగా మాట్లాడుకొని రూమ్లో నుంచి బయటికి వచ్చారు. బయట ఉన్న కిరీటి రూమ్లో నుంచి వస్తున్న వాళ్ళిద్దరినీ చూసి ఫస్ట్ షాక్ అయ్యారు. తర్వాత ఆశ్చర్యం, ఆ తర్వాత నవ్వుతూ ఎప్పుడు వచ్చావు బాబు అని అడిగారు. ఒక గంట అయ్యింది మావయ్య, మీ కూతురికి సర్ప్రైజ్ ఇవ్వాలి అని వచ్చేశాను అని నవ్వుతూ అఖిల చేతిని పట్టుకొని అఖిల వైపు చూస్తూనే చెప్పాడు ఆదిత్య. అవునా, రేపే మేము హైదరాబాద్ వస్తున్నాం, మరలా ఇప్పుడు నువ్వు ఇక్కడికి రావటం అని కిరీటి అడుగుతుంటే, ఆఫీస్లో వర్క్ ఉంది మావయ్య, అందుకే రావాల్సి వచ్చింది, అంతకు మించి వేరే ఏమీ లేదులే అని చెప్పాడు ఆదిత్య. అవునా సరే అని కిరీటి కూడా నవ్వుతూ మాట్లాడాడు. అలా అక్కడే ఆదిత్య ఫ్రెష్ అయ్యి టిఫిన్ తిని వాళ్ళకు బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అలా ఆదిత్య అక్కడ ఉన్న రెండు రోజులు కూడా వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. అలా రెండు రోజులు హ్యాపీగా గడిచిపోయాయి. ఆఫీస్ టైంకి వెళ్ళినప్పుడు ఆదిత్య ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు. ఆ తర్వాత అఖిలతోనే హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నాడు. ఇద్దరూ కలిసి సరదాగా బయటికి వెళ్ళి తిరిగి వస్తున్నారు. అలా అందరూ కలిసి పెళ్లి గురించి మాట్లాడుకోవటానికి హైదరాబాద్ బయలుదేరారు. ఆదిత్య రావాలి అనుకున్నాడు వాళ్ళతో కలిసి, కానీ సడన్గా తనకి అర్జెంట్ మీటింగ్ ఉంది అని ఆగిపోయాడు. ఇక తప్పక అఖిల ఫ్యామిలీ మాత్రమే విక్రమార్క గారి ఇంటికి వెళ్ళారు. విక్రమార్క గారు ఆదిత్య, అలేఖ్య ఇద్దరికీ కూడా ఒకేసారి పెళ్లి చేయాలి అనుకోవటం, అదే విషయాన్ని ఇంట్లో వాళ్ళ అందరికీ చెప్పటం, వాళ్ళందరూ ఒప్పుకోవటంతో కరెక్ట్గా అఖిల ఫ్యామిలీ వాళ్ళు వస్తున్న రోజే హరీష్ ఫ్యామిలీ వాళ్ళని కూడా ఇంటికి రమ్మని పెళ్లి గురించి మాట్లాడుకుందాం, ముహూర్తాలు పెట్టించుకుందాం అని ఇంటికి ఇన్వైట్ చేశారు. హరీష్ కూడా ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకొని అలేఖ్యని తన ఇంటికి తీసుకొని వచ్చి తన ఇంటిలో ఒక ఫ్యామిలీ మెంబర్గా తన భార్యగా చూడాలా అని ఎదురు చూస్తూ ఉండటంతో ఆ పిలుపు విన్న మరుక్షణం తన ఫ్యామిలీని తీసుకుని విక్రమార్క ఇంటికి బయలుదేరి వచ్చేశాడు.
వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత అందరూ నార్మల్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ హరీష్ మాత్రం ఎప్పుడెప్పుడు అలేఖ్య కనిపిస్తుందా అని చూస్తూ ఉన్నాడు. కానీ రూమ్లో అలేఖ్యనేమో హరీష్ ఫ్యామిలీ వచ్చింది, ఈరోజు నేను చాలా అందంగా కనిపించాలి అని చీర కట్టుకొని ముస్తాబయ్యే పనిలో బిజీగా ఉంది, బయటికి రాకుండా. పాపం బయట తన కోసం ఒకరు చకోర పక్షిలా ఎదురు చూస్తున్నారు అని గమనించినా సరే అక్కడే ఉండిపోయింది. టైం చాలా అయింది, ఇంకా ఈ అలేఖ్య రాలేదేంటి, రూమ్లో ఏం చేస్తుంది అని హరీష్ అలేఖ్య రూమ్ వైపే చూస్తూ ఉండటం గమనించిన ఆనంది హిరణ్య ఇద్దరూ నవ్వుకున్నారు. అక్కడ జరిగేది అంతా విక్రమార్క సింగిల్ సీటర్ సోఫాలో కూర్చొని చూస్తున్నాడు తప్ప వాళ్ళ మధ్యలో ఇన్వాల్వ్ అవ్వటం లేదు, ఎవరితోనూ మాట్లాడటం లేదు. అలా హరీష్ తిప్పలని పది నిమిషాలు చూసిన హిరణ్య నవ్వుకుంటూ హరీష్ దగ్గరకు వచ్చి, అలేఖ్యని చూడాలి అనుకుంటే రూమ్ లోపలికి వెళ్ళొచ్చు, ఎటువంటి అబ్జెక్షన్ లేదు అని అన్నది. కరెక్ట్గా అప్పుడే విక్రమార్క వాళ్ళిద్దరినీ ఒక కన్ను మాత్రమే పైకెత్తి చూశాడు. అతడు వాళ్ళ వైపు చూడటం గమనించిన హిరణ్య, అబ్బా నా మొగుడికి కుళ్ళు జలసి మామూలుగా లేవమ్మా, బయటకి కనిపించడు, పొర్రపాటున నేను ఎవరికి టచ్ అయినా కూడా నచ్చదు, దూరంగానే ఉండి మాట్లాడుతున్నాను కదా, అయినా కూడా చూపు చూడు ఎలా ఉందో అని అనుకుంటూ దూరంగానే ఉండి హరీష్కి చెప్పి మరలా ఆనంది పక్కకు వచ్చి నిలబడింది హిరణ్య. ఎవరి మాటల్లో వాళ్ళు బిజీగా ఉండటంతో హరీష్ సైలెంట్గా అలేఖ్య రూమ్కి వెళ్ళిపోయాడు. తనకి అలేఖ్య రూమ్ ఎక్కడో ఆల్రెడీ తెలిసియడంతో. హరీష్ వెళ్ళటం చూసిన అందరూ కూడా పట్టించుకున్నట్లు సైలెంట్గా ఉన్నారు అంతే. కాకపోతే అందరూ చూశారు, ఆ విషయం హరీష్కే తెలియదు. లోపల నవ్వుకున్నారు, ఇవన్నీ ఈ జనరేషన్కి కామన్ అనుకుంటూ. అఖిల అయితే అందరి మధ్యలో కూర్చుంది. పెద్దవాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, ఎవరూ కూడా తనకి పరిచయం లేదు. ఎంతో కొంత అలేఖ్యతోనే ఎప్పుడన్నా ఒకసారి తను ఫోన్లో మాట్లాడేది. ఇప్పుడు అలేఖ్య కూడా వాళ్ళ మధ్యలో లేదు. ఏం చెయ్యాలో తెలియక గోర్లు గిల్లేసుకుంటూ తలదించుకుంటూ అంతే కూర్చొని ఉంది. ఆదిత్యనేమో బెంగళూరులోనే ఉన్నాడు, రావటానికి టైం పడుతుంది. అతడు వర్క్ చేస్తున్నా కూడా ఆఫీస్లో బాడీ మాత్రమే ఉంది, బ్రెయిన్ అంతా కూడా ఇక్కడ ఇంటిలో అఖిల దగ్గరే ఉంది అని చెప్పొచ్చు. అలా అఖిల గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. హరీష్ అలేఖ్య రూమ్ లోపలికి వెళ్ళేసరికి ఆమె డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొని ఫేస్కి లైట్గా టచ్అప్ చేసుకుంటూ కనిపించింది. అలా ఆమె తన అందానికి మెరుగులు దిద్దుకుంటూ కనిపించటం చూసిన అతని కళ్ళు చిన్నవి అయ్యాయి. నిదానంగా రూమ్లోనికి వచ్చేసి డోర్ క్లోజ్ చేసి డోర్కి ఆనుకొని రెండు చేతులు కట్టుకొని ఆమె వైపే చూస్తూ ఉన్నాడు.
డోర్ సౌండ్ అయినప్పుడు ఒక కంటితో మాత్రమే డోర్ వైపు చూసి వచ్చింది ఎవరా అని ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతూ తను అనుకుంటున్నట్లు హరీష్ వచ్చాడా లేదా అని తను చూస్తున్నట్లుగా హరీష్కి తెలియకుండానే కంటితోనే చూసింది. తను అనుకున్నట్లు హరీషే తన రూమ్లోనికి రావటంతో ఆనందంతో అద్దంలో తనని తాను చూసుకుంటూ ఉంది. ఐదు నిమిషాలు అయినా సరే అలేఖ్య కూర్చుంది, తన ప్లేస్లో నుంచి కదలలేదు. హరీష్ కూడా అంతే, ఆమె వైపు అంతే నిలబడి చూస్తున్నాడు తప్ప ఒక్క అడుగు కూడా ముందుకు వేయటం లేదు. ఇద్దరూ ఎవరు ముందుకు అడుగు వేస్తారా అన్నట్లుగా చూస్తూ ఉన్నారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.